అందరికీ ఒక శుభవార్త. రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంటే already CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మిగతా అధికారులందరితో రేషన్ కార్డుల గురించి చర్చించారు. కాబట్టి ఇప్పుడు రేపు వచ్చే సెప్టెంబర్ 17 తారీఖు కల్లా అందరికీ రేషన్ కార్డులు అందేలా చూడాలని చెప్పి సీఎం చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. అయితే మీ అందరికీ చెప్తుంది ఏంటంటే ఇప్పటికే డెంగ్యూ జ్వరాలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రజలతో చెలగాటాలాడద్దు అని అధికారులకి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందేలా చూస్తానంటున్నారు రేవంత్ రెడ్డి. కాబట్టి రేషన్ కార్డులు అతి తొందరలో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంకొకటి ఈ చెప్తుంది ఏంటంటే డెంగ్యూ జ్వరాలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి, చుట్టుపక్కల నిల్వ నీళ్ళు లేకుండా దోమలు ఇంట్లో రాకుండా చూసుకోండి అని చెప్తున్నారు. కాబట్టి ఆ కొబ్బరి చిప్పల్లో నీళ్లు ఉండడం, అలా నిల్వ నీళ్ళు మాత్రం ఇంట్లో దయచేసి ఉండనివ్వకుండా చూసుకోండి. దోమలు కుట్టడం వల్ల ఆల్రెడీ మీరు గమనించారో లేదో, అమెరికాలో దోమలు కుట్టడం వల్ల మనుషులు చనిపోతున్నారని చెప్పి సేమ్ కరోనా లాగే లాక్డౌన్ పెట్టారు. ఈ విషయం మీకు తెలుసా? కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. వేడి నీళ్ళు అవి తాగి ఆరోగ్యంగా ఉండండి. అతి తొందరలోనే మీ అందరికీ గుడ్ న్యూస్ అందేలాగా రేపు సెప్టెంబర్ 17 కల్లా రేషన్ కార్డులు అందేలాగా చూడాలని చెప్పి సీరియస్గా అధికారులందరితో చెప్పారు. పరిస్థితులు బాగాలేదు, అందరికీ రేషన్ కార్డు అందేలా చూడండి. గత ప్రభుత్వం చేసిన మోసం మనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ మచ్చ మనకు రాకుండా ఉండాలని చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి.